గురుజీ నమస్తే. గురు tholi ekadasi అంటే ఏంటి?
అఖండ ఐశ్వర్యమస్తున్నా.
అంటే మనకి సంవత్సరంలో చాలా ఏకాదశులు వస్తాయి. అసలు tholi ekadasi అని దీన్ని ఎందుకు అంటున్నాం? కానీ మనం ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశిని మాత్రం దానికి ఒక ప్రాముఖ్యత ఇచ్చి దాన్ని ఒక తొలి ఏకాదశిగా మనం జరుపుకుంటూ ఉంటాం. దానికి గల కారణం ఏంటి? అసలు ఇదే తొలి ఏకాదశి ఎందుకు అయింది?
ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటిది శయన ఏకాదశి. దీని పేరు తొలి ఏకాదశి. అంటే స్వామివారి యొక్క యోగ నిద్రలోకి వెళ్ళేటువంటి శుభ సమయం. అంటే స్వామివారి యోగ నిద్రలోకి ఎందుకు వెళ్ళాలి? ఆయన ఎప్పుడు మెలుగుతూ ఉండాలి కదా, భక్తుల్ని కాపాడాలంటే మెలుగుతూ ఉండాలి కదా. అంటే ఈ యోగ నిద్రలోకి వెళ్తున్నప్పుడు మనం చేసినటువంటి అనేక రకమైనటువంటి పాపకర్మల నివృత్తి కొరకు ఒక క్షణం ఆయన పడుకుంటాడు. ఆయన నిద్రపోతున్నాడంటే ఏదో గంటల తరబడి రోజుల తరబడి నిద్రపోయేది కాదు. ఒక క్షణం ఆయన ఒక కనురెప్ప వాలిసి ఒక యుగం మారిపోతుంది. అటువంటిది ఆయన ఒక్క క్షణం అంటే క్షణంలో ఒక క్షణం అతను యోగ నిద్రలోకి వెళ్తుంటారు. అంటే మన యొక్క పాపకర్మల యొక్క నివృత్తిని కలిగించి మనలో ఒక మంచి ఔన్నత్యాన్ని, శుభయోగాన్ని కలిగించడానికి చేసే ప్రయత్నం. సాక్షాత్తుగా విష్ణుమూర్తి తను చేసేటువంటి యోగ నిద్ర వెళ్తున్న సమయాన్ని తొలి ఏకాదశికి జరుపుకుంటాం. అంటే ఆయన యోగ నిద్రలో వెళ్తాడు, ఆయన కనీసం ఎప్పుడైనా ఒక క్షణం ఆయన సుఖపడే అవకాశం అనేటువంటి భావనతో మనం చేస్తుంటాం. అంటే ఇప్పుడు కూడా మనల్ని యోగ నిద్రలో ఉంచు మనల్ని కూడా రాత్రి కార్యక్రమాల్లో, అంటే రాత్రి అంటే నిషీధి సమయంలో కూడా, మనకి తెలియనటువంటి సమయంలో కూడా మనలో చైతన్యాన్ని కలిగించేటువంటి ప్రక్రియకి అతను నాంది పలుకుతున్నాడు. అంటే అతను చేసేటువంటి ప్ర పరిక్రమణ ప్రక్రియ అంతా కూడా మనలో చైతన్యాన్ని కలిగించడం కోసం చేసే ప్రయత్నం. అటువంటి ప్రయత్నంలో ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశిని ఆయన శయన ఏకాదశి గురించి శయనంలోకి వెళ్తాడు. మరి వైకుంఠ ఏకాదశి మనం జరుపుకుంటాం. అది అందరూ కూడా ఉత్తర ద్వారంలోకి వెళ్ళేసి పులోమంటూ దర్శనం చేసుకుంటారు
ఉత్తర ద్వార దర్శనం చాలా మంచిది అంటారు.
చేసుకుంటారు. అంటే ఏమిటి, యోగ నిద్రలో ఆయన లేస్తాడు అక్కడ. అంటే పుష్యమాసంలో ఆయన లేచేటువంటి యోగ నిద్రలో బయటికి వచ్చేటువంటి సమయం అది. ఆ యోగ నిద్రలో బయటికి వస్తారు కాబట్టి లేవగానే మనల్ని చూస్తున్న భావనతో మీకు మహాభారతంలో కౌరవుడు మరియు కౌరవుల అన్నైనటువంటి దుర్యోధనుడు అలాగే అర్జునుడు కృష్ణుడు కలవడానికి వెళ్తారు. మా పక్షాన ఉండి యుద్ధం చేయడానికి రమ్మని చెప్పేసి వీళ్ళిద్దరు వెళ్తారు. ఆయన అప్పుడే అదే రోజు ఆయన ఈ యొక్క వైకుంఠ ఏకాదశికి ఆ రోజు ఆయన బయటకు వస్తాడు, యోగ నిద్ర బయటికి వస్తాడు. రాగానే ఆయన నన్ను చూడాలి అన్న భావనతో ముందుగా దుర్యోధనుడు వచ్చేసి తలదెర ఉంటాడు. నేను తలదెర ఉండడం ఏంటి అని చెప్పేసి ఆయన మళ్ళీ కాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాడు. కాళ్ళ దగ్గర ఉండని చెప్పి తలదరికి వచ్చేస్తాడు. అండ్ ఆయన ఆయనలో తర్జన భర్జన పడుతూ తల దగ్గరికి వచ్చేస్తాడు. సాక్షాత్ అర్జునుడు వచ్చేసి కాళ్ళ దగ్గర ఉండి బావగారి కోసం ఎదురు చూస్తుంటాడు. లేవగానే ఎవరు కనపడతాడు? కాళ్ళ దగ్గర ఉన్నోడు కనపడతారుగా. లేవగానే చూసి అర్జున బాగున్నావా, ఎప్పుడు వచ్చావు అనగానే ముందు నేను వచ్చాను, నన్ను చూడకుండా ఆయన చూస్తామని చెప్తాడు. అంటే భగవంతుని యొక్క దృష్టి మన మీద పడడానికి ఆయన పాద సేవన ముఖ్యమనేది అర్థం మనకి. ఆయన కాళ్ళ దగ్గర ఉండి కాళ్ళొత్తమని చెప్పడం కాదు అక్కడ. ఆయన యొక్క పాద సేవన, చరణ పద్మముల యొక్క సేవన చేయడం వల్ల ఆయన దృష్టి మన మీద ఉంటుంది. అంటే సాక్షాత్ కాళ్ళు వస్తామా, మనకైనా గుళ్ళోలో వెళ్ళి కాళ్ళు వస్తామని చెప్తారా? కాదు. కాబట్టి ఆయనని మనసా వాచ కర్మణ అతన్ని పూజిస్తే చాలు, అతని దృష్టిలో మనం పడితే చాలు, మనకు అనేకమైనటువంటి శుభయోగాలు కలుగుతాయని వైకుంఠ ఏకాదశి ఆయనకి ఆయన లేచినటువంటి సమయం అది. అలాగే దాన్ని ఉత్థాన ఏకాదశి అంటారు దాన్ని, అది ఉత్థాన ఏకాదశి. ఇక్కడ శయన ఏకాదశి అంటే యోగ నిద్రలోకి వెళ్తున్నటువంటి స్వామి అనేకమైనటువంటి శుభకర్మలని ఎప్పుడెప్పుడు చేయించాలి, ఎలా చేయాలి, మనిషిని ఎలా మార్చినటువంటి భావనతో ఆ యొక్క విష్ణుమూర్తి సాక్షాత్తుగా మనల్ని యోగ నిద్ర ద్వారా మనల్ని ఒక పరివృత్తి కలిగించడానికి, అంటే మనల్ని ఒక పరిణితి కలిగించడానికి చేసేటువంటి ప్రయత్నం యోగ నిద్ర. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో చేయాల్సింది ఏంటంటే వాతావరణంలో వచ్చేటువంటి మార్పులను కూడా సూచిస్తుంది. సనాతన ధర్మం ఎప్పుడు కూడా ఇలా ఉండు అని చెప్పడానికి ఉండదు, ఈజీగా ఉండదు. ధర్మంలో అనేకమైనటువంటి కాల మార్పులను కూడా సూచిస్తూ ఉంటుంది. ఈ సమయంలో మనము, ఇది వర్షాకాలం, ఎక్కువగా మనం చేసేటువంటి పనులన్నీ కూడా తొందరగా పూర్తి చేసుకొని ఎక్కువ శాతం మనం ఇంట్లో జాగ్రత్తగా ఉండాలని చెప్పడానికి కూడా యోగ నిద్ర మనకు ఒక ఒక ఉన్నతమైనటువంటి స్థితి కనబడుతుంది మనకంటే. యోగ నిద్ర జాగ్రత్తగా ఉండాలి, మీరు ఈ సమయంలో అనవసరంగా బయటికి వెళ్ళకూడదు అనేటువంటి భావన కలుగుతుంది. రెండవది చాతుర్మాస్య దీక్ష అంటారు దీన్ని. ఈ యొక్క ఈ యొక్క ఆషాఢ మాసం నుంచే చాతుర్మాస్య దీక్ష అంటే ఋషులు, సన్యాసులు, పీఠాధిపతులు, మనలో కొంతమంది కూడా అంటే మన జీవన శ్రమ కొంతమంది కూడా ఈ చాతుర్మాస దీక్ష అంటే ఏమిటి అంటే బయటకు వెళ్తున్నప్పుడు, మన బయట నడుస్తున్నప్పుడు అనేకమైన సూక్ష్మక్రిములు బయటకు వస్తాయి. అంటే ఆరుద్ర పురుగులని, కొత్త కొత్త మనకి సరీసృపాలని, అనేకమైనటువంటి క్రిమికీటకాలు బయటికి వస్తుంటాయి. వాటిని తొక్కి మనము వాటిని చంపడానికి కారణమవుతాం. కాబట్టి ఈ నాలుగు మాసాలు మనము బయట తిరగకుండా ఒకే చోట కూర్చొని ధ్యానంలో నిమగ్నం అవ్వాలి. అది కూడా మనకి యోగ నిద్ర ద్వారా స్వామివారు చెప్తున్నటువంటి ప్రక్రియ. ఈ చాతుర్మాస దీక్ష కూడా ఇప్పుడే ప్రారంభమవుతుంది. ఇటువంటి చాతుర్మాస దీక్షలు ఒకే చోట ఉండండి, అనేక రకాల పాములు తేళ్ళు అన్నీ బయటకు వస్తాయి. ఎందుకంటే వర్షాలు పడుతుంటాయి కదా, ఆరుద్ర నక్షత్రం నుంచి ఈ ఆరుద్ర కార్తె నుంచి స్టార్ట్ అవుతాయి వర్షాలు. మీరు చెప్పినట్టుగా సైన్స్ ప్రకారంగా మే ముప్పై తారీఖు వర్షాలు వచ్చేసాయి, మీకు ఋతుపవనాలు వచ్చేసాయి. అవన్నీ కూడా మనకి చెప్పుకోవడానికి మనం ఆనందపడతాం తప్ప నాలుగు వర్షాలు రాగానే మనం అబ్బా ఎంత బ్రహ్మాండంగా వర్షాలు వచ్చాయి మనకు అనుకుంటాం తప్ప అటువంటిది కాదు. ఆరుద్ర నక్షత్రంలోకి కార్తీ ప్రవేశించిన తర్వాతనే మనకి వర్షాకాలం ఏర్పడుతుంది. ప్రస్తుతం గ్రీష్మ ఋతువు, మనకి ఆషాఢ మాసం కూడా గ్రీష్మ ఋతువులోనే ఉంటుంది. మన గ్రీష్మ ఋతువే.
ఆషాఢ మాసం కూడా గ్రీష్మ ఋతువులోనే ఉంటుంది.
గ్రీష్మం అంటే ఏమిటి? వెండ ఎండవేడి. ఆ గ్రీష్మం తర్వాత మనకి శ్రావణం నుంచి వర్షకాలం, వర్ష ఋతువు అక్కడ సంకల్పం ఉంటుంది మనకి. గ్రీష్మ ఋతువు ఆషాఢ మాసే శుక్లపక్షే ఏకాదశి అని చెప్తున్నాం. అలాగే శ్రావణ మాసంలో వర్ష ఋతువు శ్రావణ మాసే శుక్లపక్షే అక్కడ ప్రారంభమవుతుంది మనకి. అంటే ఆషాఢ మాసం ఎండింగ్ కల్లా మనకి వర్ష ఋతువు ప్రారంభమవుతుంది. ఇలా మనకి సంస్కృత సంస్కృతిలో ఉన్నటువంటి వాతావరణాన్ని కూడా సూచించగలిగేవి తిథులు, నక్షత్రాలన్నీ కూడా. అందుకనే ఈ యోగ నిద్ర ఉన్నప్పుడు స్వామి చెప్తారు, నాలుగు నెలలు ఒకే దగ్గర ఉండంటారు బాబు, ఒకే చోట ఉండి ధ్యానం చేసుకోండి. పొలం అంటూ దేవాలయాలకు వస్తూ పాపం అనేకటువంటి జీవహింస తెలియకుండా చేస్తారు కాబట్టి చాతుర్మాస్య దీక్షకు కూడా తప్పకుండా వినియోగపడేట్టుగా యోగ నిద్రకి వెళ్ళిపోతాడు. స్వామివారు చేరించాడు కదా, అక్కడ ఏం పని ఉంటుంది మనకి అని హాయిగా ఎవరిళ్ళలో వాళ్ళు ఆ ఇళ్లలోనే పూజలు చేసుకునే విధానం కూడా మనకి తెలియజేసేటువంటి ప్రక్రియ. కాబట్టి ఈ తొలి ఏకాదశిని వచ్చేటువంటి రాబోయేటువంటి కాలానికి స్వాగతం పలకడానికి, మనలో ఉన్నటువంటి ఆత్మ చైతన్యాన్ని పొందుకోవడానికి విశేషంగా మనకు ఉపయోగపడుతుంది.
యాక్చువల్గా చెప్పాలంటే మీకు మనకి జ్యేష్ఠ మా క్షమించండి వైశాఖ మాసంలో వచ్చేటువంటి ఏకాదశి విశేషమైంది. ప్రతి ప్రతి ఏకాదశి కూడా మనకి నక్తముగా ఉండాలి.
వైశాఖ మాసం.
ప్రతి ఏకాదశి నక్తం ఏం తినకుండా ఉండాలి, కేవలం పళ్ళు పాలు మాత్రమే స్వీకరించి నక్తంగా ఉండాలి. పూర్తి నిట్టు ఉపవాసం కూడా ఉండకూడదు. అంటే నక్తం అంటారు. ఉపవాసం అంటే భగవంతు దగ్గరగా ఉండడం, దేవుడికి దగ్గరగా ఉండడం ఉపవాసము. నక్తం అంటే ఏం తినకుండా ఉండడం, అంటే నిరాహారము. నిరాహారం ఎప్పుడు ఉండాలి మనము? కొన్ని కొన్ని సమయాలు అంటే తల్లిదండ్రుల కార్యక్రమం చేసేటప్పుడు నిరాహారంగా ఉండాలి, ఉమ్ము కూడా మింగకూడదు. భగవంతుని పూజ కంటే గొప్పది పితృదేవతల కార్యక్రమం. అక్కడ మనం కనీసం తల్లిదండ్రులకి పిండ ప్రదానం అయ్యేంత వరకు కూడా మనం మంచినీళ్ళు కాదు ఉమ్ము కూడా మింగకూడదు. అక్కడ మాత్రమే నిరాహారంగా ఉండాలి, పూర్తి నిరాహారంగా ఉండాలి. మరి భగవంతుని సేవలో నిరాహారం పనికిరాదు. లోపల మనకి అగ్నిదేవుడు ఉంటాడు, ఆయన జఠరాగ్నికి మనం తప్పకుండా నివేదన చేసిన తర్వాతనే మనం భగవంతుని సేవ చేయాలి. మరి పితృకార్యంలో పితృకార్యమే ప్రధానమైంది, జఠరాగ్ని కన్నా కూడా పితృకార్యం ప్రధానమైంది. నువ్వు తొంభై ఏళ్ళు వచ్చినా సరే నీ శరీరం సహకరించకపోయినా కనీసం తిలతర్పణం వదిలిపెట్టాలి పితృదేవతలకి. నీ శరీరం సహకరించింది స్నానం చేయకుండా దేవుడు పూజ చేయొచ్చు, దేవుడు ఏమన్నాడు. కానీ పితృకార్యంలో తప్పకుండా తిలతర్పణం చేయాలి. నువ్వు ఎంత వయసు వచ్చినా సరే నూట ఎనిమిది సంవత్సరాలు రాని కాసిన నల్లనూలు చేతిలో వేసుకొని తిలతర్పణం ఇవ్వాల్సిన బాధ్యత పితృకర్మ నుంచి పితృ యొక్క రుణాన్ని తీసుకునే అవకాశం ఉంటుంది. దేవరుణం అనేది ఒక పుష్పం పెట్టినా దేవరుణం తీరిపోతుంది, కాసిన పాలు పోసిన దేవరుణం తీరిపోతుంది, ఇంత నైవేద్యం పెట్టి పది మందికి పంచిన దేవరుణం తీరిపోతుంది. కానీ పితృరుణం మాతృరుణం ఎప్పటికీ తీరదు. అది జన్మ ఇచ్చినటువంటి వాళ్ళవి రుణం తీర్చుకునే అవకాశం లేదు. కాబట్టి పితృకర్మలో తప్పకుండా మనం చేయాల్సినటువంటివి ఈ యొక్క తర్పణాలు చేసిన తర్వాత ఈ ఆషాఢ మాసంలో ఏదైతే మనం అనుకుంటాం ఏకాదశి నక్తంగా ఉండాలి. కానీ వైశాఖ మాసంలో వచ్చేటువంటి ఏకాదశి నిరాహారంగా ఉండాలి. అది భీమ ఏకాదశి అంటారు దాన్ని. ఇలా మనకి భారతంలో ఈ కృష్ణ పరమాత్ముడికి ఉపవాసాలు ఉంటారు, అర్జునుడు వీళ్ళందరూ ఉపవాసం ఉంటారు, ప్రతి నక్తముగా ఉంటారు ప్రతి ఏకాదశి. భీముడికి వల్ల కాదు, ఆయనకి భోజనం లేకుండా ఉండలేడు. మరి ఎలా ఆయన ఏదో తింటూ ఉంటాడు, అయ్యో నాకు ఏకాదశి వ్రత దీక్ష పోయింది కదా అని చెప్పి బాధపడుతుంటాడు. అప్పుడు కృష్ణుడు చెప్తాడు, వైశాఖ మాసంలో కనుకను పూర్తిగా నిరాహారంగా, అంటే ఏమాత్రం కూడా నువ్వు మంచినీళ్ళు తాగకుండా నిరాహారంగా ఉండాలి. దాని పేరు నిర్జల ఏకాదశి. కేవలం ఉదయం మధ్యాహ్నం సాయంకాలం పూట ఆచమని మాత్రమే చేయాలి. ఆచమనం చేసి మాత్రం ఉండి మర్నాడు బ్రాహ్మణులకు కానీ ఎవరైనా బీదవారికి కానీ అన్నదానం చేసి అన్న సంతర్పణ చేసి అప్పుడు నువ్వు భోజనం చేయాలి. ఇది కనుక నువ్వు చేయగలిగితే ఈ పన్నెండు ఏకాదశి అంటే ఇరవై నాలుగు ఏకాదశి నెలలో రెండు ఏకాదశులు మనకి, ఈ ఇరవై నాలుగు ఏకాదశిలో వచ్చేటువంటి ప్రతిఫలం ఈ ఒక్క ఏకాదశితో వస్తుంది నీకు అని చెప్తాడు.
అంటే గురువుగారు ఆ ఏకాదశుల మధ్య ఉన్న తేడా ఏంటి, వ్యత్యాసం ఏంటి? ఏకాదశి అంటే ఏదన్నా ఏకాదశే కదా, మిగిలిన ఏకాదశులకి ఈ ఏకాదశులకి ఉన్న ఆ సంబంధం ఏంటి?
ఇప్పుడు ఇందాక చెప్పుకున్నాం, శయన ఏకాదశి ఒక ప్రత్యేకత, వైకుంఠ ఏకాదశి ఒక ప్రత్యేకత, ఇప్పుడు భీమ ఏకాదశి ఒకటి, అంటే భీమ ఏకాదశి ఇది ఒక ప్రత్యేకత. ఇప్పుడు మీరు భీష్మ ఏకాదశి, ఈ సంక్రాంతి ముందు భీష్మ ఏకాదశి రోజున భీష్ముడికి వరం ఇస్తాడు ఆయన.
ఆ.
అంటే తన చావుని కంట్రోల్ చేసుకోగలిగే శక్తిని ఇస్తాడు. అంటే నీలో పరివర్తన చేసేటువంటి ఏకాదశి భీష్మ ఏకాదశి. అంటే నువ్వులో నీలో నువ్వు తపన పడుతూ నీ పశ్చాత్తాపడి నువ్వు ఉన్నటువంటి ఈ జన్మలోనే నీ రుణాలను తీర్చేసుకొని ఆనందంగా ఉండడానికి సమయం ఇస్తాడు. దాని పేరు భీష్మ ఏకాదశి. అలాగే లక్ష్మీ ఏకాదశి, అలాగే వైకుంఠ ఏకాదశి, ఇలా ప్రతి ఒక్క ఏకాదశికి ఒక్కొక్క ఏకాదశిలో ఒక్కొక్క భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకునే భక్తుల యొక్క ప్రత్యేకమైనటువంటి ఏకాదశి. అందుకే మనకి వైశాఖ మాసంలో ఒకటి, జ్యేష్ఠ మాసంలో వచ్చే ఏకాదశి ఒకటి. జ్యేష్ఠ మాసంలో వచ్చేటువంటి ఏకాదశికి విముక్త ఏకాదశి అంటారు దాన్ని. అంటే మనం ఒక రకం చెప్పాలంటే చనిపోయిన తర్వాత జరిగేటువంటి ప్రక్రియని ముందే చేసుకోవచ్చు మనం. ఇప్పుడు ఎలా చేసుకుంటారండి పవిత్రమైన అంటే స్వపిండం పెట్టుకోవాలి. అంటే స్వపిండం పెట్టుకోవాలంటే ఒక ఎనభై ఏళ్ళు దాటిన తర్వాత నీ కుమారులు కుమార్తెలు చేస్తారో చేయరో తెలియదు మనకి, అసలు తెలియదు మనకి ఎవరికి. ఇప్పుడు కలి ప్రభావం ఇదంతా కూడా, ఈ కలి ప్రభావం నుంచి జరగబోయేటువంటి సంఘటనలు వాళ్ళు చేస్తారో తెలియదు. కాబట్టి నీకై నువ్వు ఎనభై సంవత్సరాల తర్వాత అంటే అశీతి ఉత్సవం తర్వాత నీకై నువ్వు స్వపిండం పెట్టుకోవాలి గయలో. ఆ గయలో స్వపిండం పెట్టుకోవడానికి కూడా జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి విశేషమైంది.
అంటే మనకు అంటారు కదా, మనకి మనం అలా ఏమైనా చేసుకుంటే అవి అపశకునాలుగా భావిస్తారు చాలా మంది.
అయ్యయ్యో అదే అంటాను నేను. అదే మనకి ఈ మూఢనమ్మకాలు వేరు, నమ్మకం వేరు. శాస్త్రం ఎప్పుడు కూడా మూఢనమ్మకం చెప్పారు. ఇప్పుడు మనకి మేడారం జాతర చూస్తున్నాం మనం. ఇప్పుడు రేపు వచ్చే నెలలో మేడారం జాతర రాబోతుంది, అది కూడా వీడియో చేసుకుంటాం మనం. ఆ మేడారం జాతరలో అక్కడ భగవంతుడు ఉన్నాడా? ఒక రూపం, అమ్మవారి రూపం కానీ, మనకి దుర్గమ్మ వాళ్ళ చీర కట్టడం కానీ ఏమైనా చూసారా? పగిడిగిద్ద రాజు యొక్క గద్దె, సమ్మక్క గద్దె, సారలమ్మ గద్దె, అంటే ఒక గద్దెలాంటి తీసుకొచ్చి పెట్టేస్తారు, పూజ చేస్తారు. కానీ కనీసం మీరు చూసారా లేదో రెండున్నర కోట్ల మంది వెళ్తారు. రెండున్నర కోట్ల మంది ఆ రెండు రోజుల దర్శనం కోసం రెండున్నర కోట్ల మంది వెళ్ళి అక్కడ బెల్లం అంటే సమర్పణ చేసి, బంగారం సమర్పణ చేసి వస్తుంటారు. అంటే ఎంత నమ్మకం అది! అది మూఢనమ్మకం కాదు, నమ్మకం. అంటే ప్రకృతిని ప్రేమించడం, వనదేవతల్ని పూజించడం, అదొక నమ్మకం. అలా మనకి చేసేటువంటి ఏ పూజ అయినా సరే నమ్మకంతో చేసేటువంటి పనులు తప్ప అపనమ్మకంతో ఏదో చూచాయిగా చేసేటువంటివి కాదు. నమ్మకం వేరు, మూఢనమ్మకం వేరు. మనకు మనకు స్వపిండం పెట్టుకోమని శాస్త్రమే చెప్తాను. గరుడ పురాణంలో స్పష్టంగా మనకి మనమే స్వపిండం పెట్టుకోవాలి. ఆ స్వపిండం ఏకాదశి రోజున పెడితే ఇంకా విశేషం, అది జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి పెడితే ఇంకా విశేషం. అయితే ఇక్కడ స్వపిండం పెట్టుకున్న తర్వాత ఎవరింటికి వెళ్ళకూడదు మనం. ఎందుకు? మనం మరణించిన సమానం, మనం మరణించినట్టే సమానం మనకి. కాబట్టి ఎవరింటికి వెళ్ళకూడదు, అది తప్పకుండా పాటించాలి. భార్యకు కూడా పిండం పెట్టవచ్చు, అంటే బతుకున్న భార్యకి భర్త ఇద్దరు కూడా అందరి పర్మిషన్తో స్వపిండం పెట్టుకొని ఇంకా పిల్లల పెళ్ళిళ్ళకి, బారసాలకి, ఫంక్షన్లకి, పండగలకి, పబ్బాలకి వెళ్ళకూడదు. ఆ స్వపిండం పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందాక అన్నాను కదా, అలాగే శ్రావణ ఏకాదశి రోజున గోదాన ప్రత్య గోదానం చేసుకోవాలి. శ్రావణ మాసంలో గోదానం చేసుకోవాలి. ఏకాదశి రోజు చేసేటువంటి దానాలకి విశేషమైన ఫలితం, సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడు వచ్చి స్వీకరించగలిగేటువంటి శక్తి ఉంటుంది. కాబట్టి ఏకాదశికి ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క విశిష్టమైనటువంటి శుభయోగం ఉంది. మళ్ళీ అలాగే మనకి చైత్ర మాసంలో వచ్చేటువంటి ఏకాదశి సరస్వతీదేవి యొక్క ఉపాసన కోసం చాలా మంచిది. అంటే ఒక్కొక్క ఏకాదశి ఒక అనుకూలవంతమైనటువంటి శుభయోగాలు ఉన్నాయి. ఆయా దేవతల యొక్క కోరిక ప్రకారంగా భగవంతుడు సాక్షాత్తుగా విష్ణుమూర్తి ఇచ్చినటువంటి ఒక వరం అది. అందుకనే ప్రతి ఏకాదశి ఒక్కొక్క విశిష్టమైనటువంటి తత్వాన్ని, ఆనందాన్ని, ఐశ్వర్యం ఇస్తుంది. అందుకే ప్రతి ఏకాదశి రోజు ఉండకపోయినా సరే, ప్రతి ఏకాదశి అయినా సరే కనీసం నక్తముగా ఉంటే శుభయోగం తప్పకుండా ఉంటుంది. ఐశ్వర్య ప్రాప్తి పొందుకునే అవకాశాలు సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడిని తలుచుకుంటూ మనం చేసేటువంటి ఏ పనైనా సరే మీకు ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది, అందులో సందేహం లేదు.
tholi ekadasi రోజు ఏ భగవంతుడిని మనం పూజించాలంటారు?
ఇది శ్రీ శ్రీమన్నారాయణుడే.
విష్ణుమూర్తినేనా? శ్రీరామన్ నారాయణుని.
ఇంకా ఇంకెవరూ లేరు అక్కడ.
మరి శ్రీమన్నారాయణకి ఎప్పుడు మనం చేసే పూజలకి ఈ తొలి ఏకాదశి రోజు మనం చేసే పూజలకి ఏమైనా వ్యత్యాసం ఉందంటారా?
తప్పకుండా ఉంటుంది. అంటే ఇప్పుడు వినాయక చవితి రోజు ఏం చేయాలి? ప్రతి చవితి మనం వ్రతం చేసుకోవాలి. అంటే శాస్త్రంలో ఉంది, ప్రతి వినాయక అంటే ప్రతి చవితి కూడా వినాయక చవితే.
ప్రతి చవితి నెలలో వచ్చే ప్రతి చవితి వినాయక చవితి.
ప్రతి మాసంలో ప్రతి మాసంలో శుద్ధ శుద్ధ చవితి వినాయక చవితే. ఆ శుద్ధ చవితి రోజు మనం కథ చెప్పుకోవాలి కూడా. వినాయకుడు ఉత్పత్తి, మనకి శమంతకమణి కథని, అలాగే సప్తఋషుల కథని తప్పకుండా వినాల్సింది మనం. వినాయక ఉత్పత్తి, అలాగే మనకి శివుడు యొక్క మనకి గజాసురు నుంచి శివుడు బయటికి రావడం, ఈ శమంతకమణి కథ, ఈ సప్తఋషుల కథ తప్పకుండా వినాలి ఆ రోజు. ఎందుకంటే ఆ చవితి చంద్రుడు దోషమే ఉంటుంది. ప్రతిసారి అమ్మవారు వినాయకుడి భాద్రపద శుద్ధ చవితి రోజు కనీసం చేసుకోమని చెప్పింది. కానీ శాస్త్రంలో మనకి ప్రతి శుద్ధ చవితి కూడా వినాయక వ్రతం చేసుకోవాలి. మనం చేసుకునే సమయం మనకు లేదు. మనకి బయట ప్రపంచంలో మనం సంపాదించుకునేటువంటి తత్వం ఎక్కువ తప్ప ప్రతి వినాయక చవితి ప్రతి చవితిని వినాయక చవితికి జరుపుకునేటువంటి వ్యవస్థ పోయింది. కానీ ఇప్పటికి కూడా కొంతమంది, ఇప్పుడు మేమున్నాం, మేము తప్పకుండా చేసుకుంటాం. సంకష్ట చేస్తారు కొంతమంది. అంటే ఆ యొక్క తిథులలో ఆ యొక్క రోజు ప్రత్యేకమైంది కాబట్టి ఈ ఏకాదశి, శయన ఏకాదశి కానివ్వండి, నిర్జల ఏకాదశి కానివ్వండి, ఏ ఏకాదశి అయినా సరే విశేషమైనటువంటి విష్ణుమూర్తి యొక్క తత్వాన్ని అవలంబించుకోవడం, పరులకు సహకరించడం, ఇతరులకి అన్నదానం కానీ ఇతరత్ర దానాలు చేయడానికి చాలా మంచి శుభయోగాన్ని కలిగిస్తుంది. ఒక దానం చేస్తే మనకి సహస్రదాన ఫలితం కలుగుతుంది, అంటే అక్షౌణినటువంటి ఫలితం కలుగుతుంది. కాబట్టి అటువంటి ఏకాదశి మనం చేసేటువంటి ప్రతి దానం కూడా శుభాన్ని కలిగిస్తుంది. కాబట్టి విష్ణుమూర్తి సాక్షాత్కారంతో విష్ణుమూర్తి స్వయంగా దానాన్ని స్వీకరిస్తాడు. కాబట్టి ఏకాదశి విశిష్టంగా చెప్పబడుతుంది. ఆ రోజు మనం శ్రీమన్నారాయణ మాత్రమే సేవించాలి. అలా అని చెప్పేసి విష్ణు శివుణ్ణి పే మనం పూజ చెప్పలేదు ఎక్కడ కూడా. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం శివ. కాబట్టి ఎవరికి మనం నమస్కరించినా అది పరమేశ్వరుడు చెందుతుంది. మనకి మనకి అనేక నదులన్నీ కూడా గంగలు సముద్రంలో కలిసినట్టుగా ఎవరికి నమస్కారం చేసినా కేశవుడికి చెందుతుంది అది. కాబట్టి సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి. కాబట్టి అటువంటి ఏ దేవుడిని పూజించినా అది నారాయణుడికి సమర్పణ అవుతుంది. కాబట్టి అక్కడ శివకేశవులకి భేదం లేదు. కాబట్టి ఉదయకాలంలో శ్రీమన్నారాయణుని, సాయంకాల ప్రదోష కాలంలో శివుడిని పూజిస్తే అష్టైశ్వర్య ప్రాప్తి. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే మీకు భగవంతుడి యొక్క పూజ అనేది ప్రాతకాలంలో విష్ణుమూర్తిని పూజించాలి, ప్రదోషంలో శివుని పూజించాలి. ప్రాతకాలంలో మీరు విష్ణు విష్ణు దేవాలయానికి వెళ్ళి శివ సహస్రనామ చదివి, సాయంకాలం ప్రదోషకాలంలో శివాలయానికి వెళ్ళి విష్ణు సహస్రనామ పారాయణ చేస్తే అద్భుతమైనటువంటి ఆనందం. శివుడికి ఆ విష్ణునామ స్మరణ ఇష్టం, ఈయనకి శివనామ స్మరణ ఇష్టం. కాబట్టి వాళ్ళిద్దరు కూడా అభేదమైనటువంటి ఇద్దరు కూడా వారి వారి స్తోత్రాలు వింటూ ఆనందపడతారు. ఒకడు హృదయంలో కొన్నాడు కాబట్టి చాలా ఆనందపడే అవకాశం ఉంది. కనుక తప్పకుండా మీరు విష్ణువాలయంలో శివ సహస్రనామం, శివాలయంలో విష్ణు సహస్రనామం చదువుకోవడం ఉత్తమమైనటువంటి శుభాన్ని కలిగిస్తుంది. అలాంటి ఏకాదశి, శయన ఏకాదశి కానివ్వండి, తొలి ఏకాదశి కానివ్వండి, అద్భుతమైనటువంటి అనుకూలతను ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ తొలి ఏకాదశి సందర్భంగానే మనకి అనేక ఉత్సవాలు జరిగేటువంటి శుభయోగాలు, అంటే రేపు వచ్చేటువంటి అంటే ఈ తొలి పండుగ, ఇది ఆషాఢ మాసం తొలి పండుగ. ఇంకా రేపు నెక్స్ట్ మనకు వచ్చేది దక్షిణాయనం ప్రారంభమవుతుంది. దక్షిణాయనంలో అనేకమైనటువంటి వినాయక చవితులు, పండగలు, వరలక్ష్మి వ్రతాలు, మంగళ వ్రతాలు, ఇలా అనేకమైనటువంటి షో యోగాలు, అలాగే మనకి శరన్నవరాత్రి ఉత్సవాలు, ఇలాంటివన్నీ కూడా జరిగేటువంటి ఒక పండగ వాతావరణం. కాబట్టి ఈ నాలుగు మాసాన్ని శయనం చేసుకుంటూ అతనిలో తనలో తను ఈ కలి యొక్క ప్రభావం తగ్గించుకుంటూ మళ్ళీ ఆయన వైకుంఠ ఏకాదశి రోజున తను మళ్ళీ లేచిన లేచి మనల్ని ఆశీర్వదించేటువంటి శుభ సమయం కోసం ఈ ఆరు మాసాలు కూడా మనం భగవన్నామస్మరణతో విష్ణు సహస్రనామం కానీ తర్వాత తిరుప్పావై లాంటివి కానీ చదువుకుంటూ ఆ స్వామివారి అనుగ్రహాన్ని పొందుకోవడానికే తొలి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి ఇవన్నీ కూడా మనకి చెప్పబడ్డాయి. వీటిని పాటించడం వల్ల తప్పకుండా మీకు అనుకూలంగా ఉంటుంది. శాస్త్రీయంగా చెప్పడానికి అంటే మీరు సైంటిఫిక్గా మీకు చెప్పాలంటే మనిషి కనీసం నెలలో నాలుగు రోజులు కనుక నక్తముగా ఉంటే శరీరంలో ఉన్నటువంటి అనేక మలినాలు బయటికి వెళ్ళిపోతాయి, టాక్సిన్స్ అన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. చాలా బ్రహ్మాండమైన ఆరోగ్యవంతుడు అవుతాడు, వర్చస్సు బాగా ఉంటుంది. ఒక్కసారి మీరు ఏకాదశి ఉపవాసం నక్తముగా ఉంటూ మర్నాడు ద్వాదశి గడియల్లో పారణ చేసి, పారణ అంటే అందరికి భోజనం పెట్టడం, పారణ చేసి మీరు భోజనం చేసినట్టయితే అప్పుడు మీరు ముఖ ఒక రెండు ఏకాదశులు చేసి మీరు ఏకాదశి నక్తంగా ఉన్నటువంటి ఫోటో ఒకసారి, రెండు ఏకాదశి తర్వాత నక్తంగా ఉన్న తర్వాత ఒక ఫోటో తీసుకొని పెట్టుకోండి, మీ ముఖంలో మీకు వర్చస్సు ఏర్పడుతుంది. అటువంటి తత్వం అంటే యాంటాక్సిడెంట్స్ అన్ని కూడా బయటకు వెళ్ళిపోతాయి. ఏదైతే బలమైనటువంటి రక్త తెల్ల రక్త కణాలు కావాలనో ఎర్ర రక్త కణాలు కావాలనో అవి మంచి ఉత్పత్తిగా ఉంటాయి. మంచి ప్రభావవంతమైనటువంటి ఆరోగ్యవంతమైన శరీరంలో ఉన్నటువంటి కణాలు కానీ ఇతరత్ర అవన్నీ కూడా మనకి ప్రేరేపితమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మనిషిలో ఒక చైతన్య స్థితి, ఒక మంచి ప్రయోజనం కలిగించేటువంటి బుద్ధి వికాసం, చదువుకునే వాడికి చదువు, విద్య విద్య కోసం విద్య, ఉద్యోగం చేసేవాడికి ఉద్యోగం, విదేశ విదేశానం అంటే ఒక ప్లానింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మనం నక్తంగా ఉండడం వల్ల పర్ఫెక్ట్ ప్లానింగ్ ఉంటుంది. ఎందుకు శరీరం అంతా కూడా సమతుల్యంగా ఉంటుంది, బుద్ధి విచక్షణ బాగా పనిచేస్తుంది, మనకు ఐశ్వర్యాన్ని పొందుకోవచ్చు. ఇది సైంటిఫిక్ రీజన్. మీరు కాబట్టి చెక్ చేసుకోవచ్చు. మీరు గూగుల్లో ఒక మనిషి నక్తముగా ఉంటే ఎటువంటి ప్రయోజనం ఉంటాయో మీరు చెక్ చేసుకోవచ్చు. అటువంటి మన పురాణాల్లో నక్తము ఉపవాసం అని చెప్పబడింది, అంతే తప్ప ఇదేది వ్యతిరేకంగా చెప్పినటువంటిది కాదు. సనాతన ధర్మం ఎప్పుడు కూడా ప్రకృతితో మమేకమై మనకి ఆచరించగలిగేది, ఆరోగ్యవంతమైనది, ఆయుష్కారకమైనది, ధనయోగం కలిగించేవి తప్ప నష్టాన్ని కలిగించేవి, ఇతర మతాల వాళ్ళని కొట్టు, వాళ్ళని చంపేసేయి, వాళ్ళని మానభంగం చేసేయి, వాయువర్షం లేకుండా తిరిగేసేయి అని చెప్పేది సనాతన ధర్మం కాదు. అటువంటి సనాతన ధర్మంలో ఉత్తమమైనది ఈ యొక్క ఏకాదశి వ్రతం. అందులో విశేషమైనవి రెండు, శయన ఏకాదశి అలాగే వైకుంఠ ఏకాదశి, రెండు కూడా ఉత్తమమైనటువంటి ఫలితాన్ని కలిగిస్తాయి అని చెప్పబడింది మనకి.
గురుగారు, ఇప్పుడు మీరు చెప్పారు విష్ణు ఆలయానికి వెళ్ళి శివ స్తోత్రం కానీ, అలాగే శివాలయానికి వెళ్ళి విష్ణు స్తోత్రం కానీ చదివితే ఆ భగవంతులు ఎంతో ఆనందపడతారు, తృప్తి చెందుతారని. ఇది కేవలం ఏకాదశి రోజే చేయాలా? మనం సర్వసాధారణంగా ఏంటంటే శనివారం అంటే ఇలా విష్ణు ఆలయాలకు వెళ్తూ ఉంటాం, సోమవారం అంటే శివాలయాలకు వెళ్తాం. అలా వెళ్ళే సందర్భాల్లో కూడా అలా మనం చదవచ్చు అంటారా?
బ్రహ్మాండంగా. ఇప్పుడు మీరు మామూలు రోజుల్లో కాకుండా ఇప్పుడు ఏకో ఏకాదశి అనుకుంటున్నాం, అది వైకుంఠ ఏకాదశి లేదా శయన ఏకాదశి తొలి ఏకాదశి అనుకుంటున్నాం. ప్రతి మాసం మాస శివరాత్రి వస్తుందిగా, మాస శివరాత్రి రోజు మొత్తం కూడా మీరు విశ్వనాథ పారాయణ చేయండి, అద్భుతమైనటువంటి ప్రయోజనం ఉంటుంది. అది శివుడికి ప్రత్యేకమైన రోజు కదా, ఆ శివుడి ప్రత్యేకమైన రోజు విష్ణు సహస్రనామం చదివితే అద్భుతమైనటువంటి ఆనందం ఉంటుందిగా, కలిసి వస్తుంది. ఇది చేసి చూస్తే మనకు బాగా తెలుస్తుంది, చేయకపోతే ఏం చేయలేం మనం. చేయడం వల్ల తప్పనిసరిగా మంచి ప్రయోజనం ఉంటుంది. అలా మీరు అన్నట్టు ఏ రోజైనా సరే సోమవారం శివాలయానికి వెళ్ళి విష్ణునాథం, అలాగే శనివారం రోజున వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి శివాస్తోత్రం చదవడం వల్ల కూడా తప్పనిసరిగా మీకు అద్భుతమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి, ఇందులో సందేహం లేదు. అభేదమైనటువంటి వాళ్ళు, వాళ్ళకి భేదం లేదు. మనం క్రియేట్ చేసుకున్న అడ్డబొట్టు నిలుబొట్టు అని మనం చేసుకున్నాం తప్ప కొంతమంది అంటే మరి విచక్షణ జ్ఞానం లేనటువంటి వాళ్ళు శివుడు పరమేశ్వరుడు లేడు, ఆయన ఎక్కడున్నాడు, ఆ గుడి ఎక్కడుంది, ఈ గుడి వంకరగా మాట్లాడే వ్యక్తులు ఉంటారు. కాబట్టి ఇదే చెప్తారు కదా, సనాధర్మంలో మనకున్నటువంటి కులాల్ని మతాల్ని మనము శాఖల్ని వేరు చేసుకొని మనకి మనం నష్టం పొందుకుంటున్నాం. కాబట్టి మనందరం కూడా ఇలాంటి ఛానల్ ద్వారా మనకి ఒక ఆషాఢ మాసంలో ఏకాదశి, ఒక మంచి శుభయోగాలు, శుభ కార్యక్రమాలు, పండగలు ఏమిటి, పబ్బాలు ఏమిటి, ఎలా ఉండాలనేది మన ఛానల్ ద్వారా తెలుసుకోగలిగితే ప్రేక్షకులకి అదృష్టయోగం కలుగుతుంది. తప్పకుండా దానివల్ల ప్రయోజనం ఉంటుంది. అంటే కొందరిలోనైనా సరే అరే పరమేశ్వరుడు విష్ణు ఒకటేనా నాయన, వేరు వేరు కాదు వాళ్ళన్నటువంటి భావనతో ముందుకు వెళ్ళి అందరూ కూడా ఐకమత్యంగా ఉంటూ సనాతన ధర్మాన్ని కాపాడగలిగే విశేషం ఉంటే అంతకంటే మంచి లేదు. మన ఛానల్ ద్వారా తప్పకుండా అటువంటి సనాతన ధర్మం ఇంకా ఇంకా పరిడవిల్లాలని కోరుకుంటూ శుభమస్తు.
గురువుగారు, మరి తొలి ఏకాదశి సందర్భంగా విష్ణుమూర్తికి ఈ నైవేద్యం పెడితే ప్రీతికరం, లేకపోతే ఈ ఇప్పుడు స్తోత్రాల గురించి ఎలానో చెప్పుకున్నాం, శివ స్తోత్రం చదివితే విష్ణుమూర్తికి ప్రీతికరం, అలాగే ఈ రకమైన నైవేద్యాలు పెట్టాలి, ఈ రకమైన పువ్వులు పెట్టాలి, పూజా విధానం ఇలా ఉండాలి అని ఏమైనా ఉందా?
తప్పకుండా ఉంటుంది. అంటే ఏ పూజా విధానం ఇస్తే ఒక దానికి ఒక ఒక రకమైనటువంటి పూజా విధానం ఉంటుంది. ముఖ్యంగా మనకి విష్ణుమూర్తి దేవాలయంలో పురుషసూక్త విధానంగా పూజ, పురుష సూక్త విధానం. తత్సంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వంజిగాతు భేషజం షన్నో అస్తు ద్విపదే షంచతుష్పదే ఓం శాంతి శాంతి శాంతి. ఈ పురుషసూక్త మంత్రాలతో స్వామివారికి షోడశోపచార పూజ అంటే పదహారు రకాల పూజలు ఉంటాయి. స్వామివారికి ఆవాహనం, ఆసనం, అర్ఘ్యం, పాద్యం, స్నానం, వస్త్రం, యజ్ఞోపవీతం, గంధము, అలాగే చందనం సమర్పణం, ఇలా అనేకమైనటువంటి స్వామివారికి పదహారు రకాల పూజలు మనం చేస్తూ ఆ పదహారు రకాల పూజలతో స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవాలి. అయితే ఇక్కడ ఒకటి, ఏకాదశి వ్రతం రోజున మనకి అన్నము నివేదన చేయకూడదు. ఎందుకు? అన్నం ఇక్కడ పాపం ఏంటంటే ఒక రాక్షసుడికి ఇచ్చినటువంటి వరం అది. అన్నమును ఈరోజు ముట్టకూడదు. మరి మిగతా తినొచ్చా అంటే వండిన అసలు ఆయనకు ఉన్నది రక్తం. ఇవాళ వండిన పదార్థాలు తినకుండా ఉండని చెప్పాడు. కనీసం ఉడికించిన పదార్థాలు తినకండి కనీసం. అంటే ప్రకృతి ఇచ్చినటువంటి పదార్థాలు తినవచ్చు, పళ్ళు, పాలు లాంటివి తాగుతూ. మరి పాలు ఉడకబెట్టకుండా మనం చేయలేము కదా స్వామి అంటే అదొక్కటే చెప్పాడు ఆయన. పాలని ఉడకబెట్టవచ్చు కానీ దాంతో ఏది కలపకూడదు, దాన్ని ఇంకోటి కలపకుండా ఆ పాలు తాగని చెప్పాడు. పచ్చి పాలు తాగితే ఇంకా మంచిది, ఆవు పాలు పచ్చివి తాగితేనే బలం, అవి తాగమని చెప్పాడు. అయితే ఉడికించిన పదార్థం పెట్టకూడదు ఆయనకి. మరి అన్నం పెడితే స్వామివారికి మరి మహానైవేద్యం పెట్టాలి కదా స్వామివారికి, దధ్యోజనం పెడతారు కదా, పులిహోర పెడతారు కదా. అంటే ఈ పులిహోర పెట్టి దధ్యోజనం పెట్టి జనాలకు పంచాలిగా, మరి ప్రసాదం పంచినప్పుడు దోషం అవుతుందిగా. కాబట్టి ఈరోజు చేస్తారంటే గోధుమ రవ్వతో చేసినటువంటి పొడి ప్రసాదం చేస్తారు. గోధుమ రవ్వతో పొడి ప్రసాదం చేస్తారు. కొద్దిమంది అంటారు అంటే చిత్రాన్నం అంటే పులిహోర చేసి దాని తులసి దళం వేస్తే అది అన్నము కాదంటారు. ఏదైనా సరే అన్నం మెతుకు అన్నం మెతుకులే. కాబట్టి ఎట్టి పరిస్థితులు మనం ఈ రోజున దేవుడికి అన్నం మాత్రం నైవేద్యం పెట్టకూడదు, పనికిరాదన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇలా షోడశోపచారాలు పూజ చేయాలి. స్వామివారికి ప్రీతి అనేది తులసి దళం.
కొంతమందికి అనుమానం, ఏమంటే స్వామివారికి విష్ణుమూర్తికి మారేడు దళం వేయొచ్చా అంటే, సాక్షాత్తుగా మారేడు దళంలో బిల్వంలో లక్ష్మీదేవి ఆసీనురాలై ఉంటారు. బిల్వంలో అమ్మవారి నివాసం ఉంటుంది. అటువంటి బిల్వదళంలో అమ్మవారు ఉంది కాబట్టి అటువంటి లక్ష్మీపరమైన బిల్వదళాన్ని స్వామివారి పాదాల దగ్గర ఉంచవచ్చు. బిల్వదళంతో కూడా పూజ చేయవచ్చు. తులసిమాల స్వామివారికి అత్యంత ఇష్టమైనటువంటి తులసి దళం. ఆ పత్రం పుష్పం తోయం అంటే ఇక్కడే పత్రం అంటే తులసి దళమే. ఆయనకు సమర్పిస్తే అద్భుతమైనటువంటి ఆనందపడతాడు, మనకి అనుకూల శుభయోగాన్ని కలిగిస్తాడు. కాబట్టి తులసి దళాలతో బిల్వ దళాలతో స్వామివారికి ఇష్టమైనవి మల్లెపూలు. ఆ మల్లెపూలతో కనకాంబరాలతో స్వామివారికి అంటే అలంకార ప్రియ విష్ణు. ఈ అలంకార ప్రియుడు కాబట్టి ఆయనకు అనేక రకాల పుష్పమాలంకృత చేసే ఆయనకి చంపక పుష్పాలు ఇంకా ఇష్టం. అటువంటి పూలను అలంకారం చేసి ఆ స్వామివారికి నివేదన గోధుమ పిష్టము అంటే గోధుమ పిండితో చేసిన పదార్థాన్ని నివేదన చేయగలిగితే తప్పకుండా స్వామివారికి మంచి అనుగ్రహం పొందుకోవచ్చు. తదుపరి మంగళహారతి మంత్రపుష్పము స్వామివారు చేసి మన తప్పిదాన్ని అంటే స్వామిని ఇలా ఒకవేళ పొరపాటు చేసి ఏదైనా మంత్ర క్రియ భక్తి రూపంగా పొరపాటు చేసినా క్షమించమని కోరుకొని స్వామివారికి సాష్టాంగ నమస్కారం చేసుకుంటే అద్భుతమైనటువంటి ఆనంద యోగాలు ఉంటాయి. ప్రతి పూజలో విధానం ఇదే. అంటే ఒక్కొక్క దేవుడికి ఇప్పుడు రుద్రుడికి పూజ చేయాలంటే మహన్యాసపూర్వక నమక చమక పాయంతో ఆయన అభిషేకం చేయాలి. ఈయనకి పురుషసూక్త విధానంగా ఆయన పూజ చేయాలి. అలాగే అమ్మవారికి దుర్గా సూక్తంతో పూజ చేయాలి. జాత వేదసే శృణవా భసోమరాతి యతో నిదహాతి వేద, అది అమ్మవారికి పూజ చేయాలి. అయితే ఒక్కొక్క రకమైన దేవుడికి వారి వారి మంత్రాలతో అర్చన చేస్తే చాలా మంచిది. ఎందుకంటే ఆ మంత్రాలు అందరూ చదవకూడదా? అందరికీ అన్ని మంత్రాలు చదవచ్చు, అలా వస్తాయి కంపల్సరీగా. స్నానం చేసేటప్పుడు నమక చమకాలు చెప్తారు. అక్కడ శివుడికి మనం అర్చన చేసేటప్పుడు పురుషసూక్తం కూడా చెప్తారు. అమ్మవారికి నారాయణ సూక్తం చెప్తారు, అలాగే లక్ష్మీ సూక్తం చెప్తారు అమ్మవారికి, అలాగే నమకం కూడా చెప్తారు అక్కడ అమ్మవారికి. అంటే అభిషేకం చేసేటప్పుడు అన్ని మంత్రాల్ని కలుపుకుంటారు. కొద్దిమంది వారి వారి యొక్క మతానుసారంగా అంటే వారి యొక్క ఆచార ప్రకారంగా విష్ణుమూర్తికి పురుషసూక్త విధానంగా, శివుడికి నమక చమకాలతో, అమ్మవారికి దుర్గా సూక్తంతో, సుబ్రహ్మణ్య స్వామికి మణి సూక్తంతో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన పూజ చేసేటువంటి విధానం ఉంటుంది. ఆయా దేవుళ్ళకి ఆయా మంత్రాలతో పూజ చేసి షో అన్ని దేవుళ్ళకి షోడశోపచారం అంటే పదహారు రకాల ఉపచారాలు ఉంటాయి. ఆ పదహారు రకాల ఉపచారాలు మనం చేసి ఆ స్వామివారి అనుగ్రహం పొందుకుంటే చాలు. కాబట్టి ఈ యొక్క tholi ekadasi కూడా స్వామివారికి అనేక రకాల పుష్పమాలకు చేసి ఆయనకి ఇష్టమైనటువంటి గోధుమ పిష్టాన్ని అంటే గోధుమ పిండిని నైవేద్యంగా పెట్టి అది పది మందికి మనం ప్రసాదంగా ఇచ్చినట్టయితే అద్భుతమైనటువంటి స్వామి అనుగ్రహాన్ని పొందుకోవచ్చు.
రేపు ఏ tholi ekadasi సందర్భంగా ఎవరైనా ఉపవాసం ఉండాలి అనుకుంటే వారు ఏ విధంగా చేయాలంటారు?
ఒకటి, ప్రాతకాలంలో ఏదైనా సరే మనకు ఉన్నటువంటి సూర్యోదయానికి ముందు మనం లేవాలి. సూర్యోదయం తర్వాత లేచినటువంటి క్రియ కరెక్ట్ కాదు. సూర్యోదయానికి ముందు మనం లేచి ఆ సూర్యోదయ ప్రారంభ సమయంలోనే దేవతార్చన విధానం పూర్తి చేసుకొని అప్పుడు స్వామివారి దగ్గర, స్వామి ఈరోజు నీ యొక్క అనుగ్రహాన్ని పొందడానికి నిరాహారంగా ఉండబోతున్నాను, అశక్తుడిగా ఉన్నప్పుడు ఏదైనా పళ్ళు తీసుకుంటాను, ముందే చెప్పుకోవాలి మనం. నువ్వు ప్రామిస్ చేసి ప్రామిస్ పక్క దుప్పుకోవద్దు. ని నిరాహారంగా ఉంటావా, నిర్జల ఏకాదశిగా ఉంటావా, ఉండు నీ ఇష్టం, అది నీ శరీర ధర్మం. కానీ నిర్జల ఏకాదశి ఉండడానికి అవకాశం లేదు, అది కేవలం వైశాఖ మాసంలో ఉండేటువంటి తప్ప ఇంకోటి కాదు. కాబట్టి మీరు ముందుగానే స్వామివారిని ఖచ్చితంగా గోయిని ఇలా ఉండాలనుకుంటానని చెప్పేసి ఆ స్వామివారికి ఒక రకమైనటువంటి హామీనిచ్చి ఆ రోజు మొత్తం కూడా, పగటు రాత్రి మొత్తం కూడా ఆ నామస్మరణ, భగవన్నామస్మరణ, ఓం నమో భగవతే వాసుదేవాయ నామస్మరణ చేసుకుంటూ ఉదయాస్తమానం అంటే ఉదయం సాయంత్రం వరకు, సాయంత్రం కాలంలో మళ్ళీ స్వామివారికి ధూపము, దీపము, నైవేద్యం ఏదో తోచింది ఏదో ఒక పద బెల్లం పలుకులు పెట్టండి పర్లేదు, బెల్లం ముద్ద పెట్టండి పర్లేదు, ఆయనకి ఏమి పెద్ద మహానైవేద్యాలు అక్కర్లేదు. ఆ మర్నాడు ద్వాదశి ఘడియల్లో మాత్రమే నువ్వు తప్పకుండా వంట పంచభక్ష ప్రమాణాలు ఉండాలి వీలైతే, లేదా కనీసం ఒక పప్పు, ఒక అన్నము, ఒక కూర వండి స్వామివారి నివేదన చేసి ఆ నివేదనని పది మందికి పంచాలి. అంటే బీదవారికి కానీ బ్రాహ్మడికి కానీ పిలిచి వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళకి అర్ఘ్యం ఇచ్చి వాళ్ళ చేతులు నీళ్లు వేసి సాక్షాత్ శ్రీ మహావిష్ణు స్వరూపాయ బ్రాహ్మణాయ, శ్రీ సాక్షాత్ శ్రీ మహాస్వరూప బ్రాహ్మణ అని చెప్పేసి ఆయన పిలిచి వారికి పిలిచి వారికి అన్నం పెట్టి ఆ బ్రాహ్మణులతో పాటుగా వారు కూడా అందరికీ భోజనం పెట్టిన తర్వాత వారందరూ తిన్న తర్వాత ఆ విస్తళ్ళన్ని ఎత్తిన తర్వాత శుద్ధి చేసుకుని నువ్వు పారణ భోజనం చేయాలి. ఇది నువ్వు భోజనం చేసేటప్పుడు ద్వాదశి ఉండాలి, అది ద్వాదశి పారణ. ఒకవేళ ద్వాదశి పారణ మిస్ అయితే త్రయోదశి పారణ ఉంటుంది, ఆ రెండో రోజు కూడా తినడానికి లేదు మీరు. కాబట్టి ద్వాదశి ఉన్న ఘడియలోనే మనం భోజనం కూడా పూర్తి చేసుకునే ప్రయత్నం చేయాలి. అలా చేసినప్పుడే ఏకాదశి నక్తము, ఏకాదశి నిరాహారము, ఏకాదశి యొక్క ఉపవాస ఫలితాన్ని పొందుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి.
Thank you గురువు.
శుభమస్తు, అఖండ ఐశ్వర్యమస్తు. నమస్కారం.